ఆహా! పొయ్యి మీద చూడండి ఎంత బాగా ఉడికిపోతున్నాయి ఇవి. ఇవన్నీ కూడా మటన్ కీమా బాల్స్. సో బాగా బాయిల్ అయ్యాక ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేసామంటే కీమా బాల్స్ సూపర్ టేస్ట్గా ఉంటాయి. బయట చూడండి ఒకసారి, వర్షం అయితే దంచి కొడుతుంది. ఇది కదా నా సామిరంగా కాంబినేషన్ అంటే. లోపలేమో బాగా వేడివేడిగా ఉడికిపోతున్నాయి కీమా బాల్స్, బయట మాత్రం చల్లగా ఉంది. ఈరోజు లంచ్ కాంబినేషన్ వచ్చేసి మటన్ ప్లస్ మటన్ కీమా బాల్స్. ఇవైతే సూపర్గా వచ్చేసాయి. ప్లస్ గోంగూర పప్పు. ఆహా! ఆల్ టైమ్ ఫేవరెట్ కదా ఇది అందరికీ కూడా. సో ఈరోజు లంచ్ వచ్చేసి వైట్ రైస్ లెక్కి గోంగూర పప్పు, మటన్ కర్రీ, నంజుకోవడానికి మటన్ కీమా బాల్స్. కొంచెం అట్ట పప్పు వేసుకొని కాసింత అట్లా ఒక మటన్ మసాలా వేసి అలా కొంచెం కీమా బాల్ వేసుకొని నంజుకొని తింటూ ఉంటే సూపర్ కదా. ఈ నల్లి ముక్క పడిందంటే ఇంక అద్భుతం అసలు. చిన్నపిల్లలైతే ఈ మటన్ కీమా బాల్స్ ఎముకలు ఉండాయని లేకుండా బాగా లొట్టలు వేసుకుంటూ తినేయచ్చు, అంత సూపర్గా ఉంటాయి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.